నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ విచారణపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. తొంభై నాలుగు వేల కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుకి దారుణంగా నష్టం వాటిల్లింది. బీఆర్ఎస్ హయాంలో నష్టాన్ని కప్పిపుచ్చి ఇప్పుడు ఉచిత సలహాలు ఇస్తున్నారని అన్నారు. రాజ్యాంగ సంస్థ ద్వారా నష్టాన్ని అంచనా వేస్తున్నామని అన్నారు. ఎన్డీఎస్ఏ విచారణ కొనసాగుతూ ఉంది. ఎన్డీఎస్ఏకి పూర్తిగా సహకరిస్తున్నామని మంత్రి అన్నారు. ఎన్డీఎస్ఏ విచారణ విషయాలు త్వరలో వెల్లడిస్తామని, గృహజ్యోతి, ఐదు వందల సిలిండర్ పథకాలు నిరంతర ప్రక్రియ అని, పథకం వర్తించని వారికి మళ్లీ అవకాశం ఇస్తామని మంత్రి చెప్పారు.
మాకు వీళ్ళు ఉచిత సలహాలు అవసరం లేదనుకొని మేము భారత రాజ్యాంగం ప్రకారం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రకారము, పార్లమెంట్ యాక్ట్ ప్రకారము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ రూపొందించబడింది by an act of parliament. That దేశంలో డ్యామ్స్ అండ్ బ్యారేజెస్ విషయంలో వీళ్ళు apex body, National Dam Safety Authority. దేశంలో ఉన్న అన్ని డ్యామ్స్ బ్యారేజెస్ సేఫ్టీ కానీ, నిర్మాణం కానీ, ఆపరేషన్ కానీ వాళ్ళే ఎక్స్పర్ట్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. అది it's a known fact. మేము ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో చర్చించి ఈ వ్యవహారం మొత్తం మా ప్రభుత్వం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి అప్పచెప్పినాము. వారి ఆధ్వర్యంలో ఒక ఎక్స్పర్ట్స్ కమిటీ వేశారు. చంద్రశేఖర్ అయ్యర్ అని former chairman Central Water Commission, వారితో మరో ఐదుగురు నిపుణులు, నిష్ణాతులు వాళ్ళు వేశారు. నేను ఇంకా వాళ్ళని కలవలేదు. అంటే నేను మొదటి రోజు వాళ్ళు వచ్చిన హైదరాబాద్ కలిసిన, ఆ తర్వాత వాళ్ళు అన్నారం బ్యారేజ్ పోయినరు, మేడిగడ్డ పోయినరు, సుందిల్ల పోయినరు. ఈరోజు హైదరాబాద్లో మా అధికారులతో చర్చలు జరుపుతున్నారు. వాళ్ళకి ఏమి సమాచారం కావాలన్నా ఇవ్వమని స్పష్టమైన ఆదేశాలు నేను ఇవ్వడం జరిగింది. ఏమైనా కాగితాలు ఏముంటే అవి ఇవ్వండి, లేకుంటే లేవని చెప్పండి అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు నేను ఇక్కడ పర్యటిస్తున్నా కాబట్టి నేను ఇంకా వాళ్ళతో కలవడం లేదు, కలవలేదు. నేను మాట్లాడి అన్ని విషయాలు నేను మండే ఆర్ ట్యూస్డే చెప్తాను.